ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రమే గుండె, న్యూరోకు సంబంధించిన అన్ని సదుపాయాలు ఉన్నా వైద్యుడు లేకపోవడంతో ప్రస్తుతం గుండెపోటు, మెదడు వ్యాధితో ఎవరైనా ఆసుపత్రికి వచ్చారంటే ఐపీ చూసి ప్రైవేట్ ఆసుపత్రులకు రిఫర్ చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం క్రిటికల్ ట్రామా కేర్ విభాగం తయారు చేసిన తర్వాత డిప్యూటేషన్తో ఇతర జిల్లాల నుంచి వైద్యులను ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రులకు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని శాఖల్లో డిప్యూటేషన్ను రద్దు చేయడంతో ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లు వారి సొంత ప్రాంతాలకు వెళ్లారు. దీంతో ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమర్జెన్సీ సేవలకు వైద్యులు లేకపోవడంతో నిరుపేదలకు బయట ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందాలంటే భారంగా మారుతోంది. కొన్ని కేసుల్లో మాత్రం గుండెపోటుతో చనిపోయిన సంఘటనలు లేకపోలేదు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నా ఆసుపత్రి గురించి పట్టించుకోవడం లేదని, మెరుగైన వైద్య సేవలు అందిస్తామని చెబుతున్నా ఆ దిశగా అడుగులు పడటం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ఫోర్ సైడ్స్ టీవీ ప్రతినిధి గోవింద్ అందిస్తారు.
ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రుల్లో చాలామంది మాతా శిశు కేంద్ర ఆసుపత్రుల్లో కూడా రోగులు మాత్రం ప్రతిరోజు నిత్యం చాలామంది వస్తున్నారు. దాదాపు వందల సంఖ్యలో వేల సంఖ్యలో వచ్చి తమకు ఉన్న ఇబ్బందులను కూడా మొత్తం డాక్టర్ ద్వారా చూపించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ నేపథ్యంలో ఖమ్మంలో అనేక లక్షల వేలతోని మాతా శిశు కేంద్రాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసినప్పుడు కూడా ఎంతో కొంత డాక్టర్లు లేరని ఒక ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి. అసలు ఈ నేపథ్యంలో అసలు మాతా శిశు కేంద్రంలో సిబ్బంది ఎలా ఉంది, అసలు ఆసుపత్రిలో ఎలాంటి చర్యలు చేపడుతున్న విషయం మీద మనతో మాట్లాడడానికి రత్నాకర్, మాతా శిశు కేంద్ర రత్నాకర్ ఇక్కడ హాస్పిటల్ ఇన్ఛార్జ్ సార్ మనతో పాటు ఉన్నారు. మనం తీసుకున్నాం. సార్ చెప్పండి సార్, ప్రధానంగా మాతా శిశు కేంద్రాల్లో వచ్చిన గర్భిణీ స్త్రీలకు ఏ విధంగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు?
ఇక్కడ మాతా శిశు సంరక్షణ కేంద్రంలో మనకి పిల్లలకి తల్లులకి ఇద్దరు రెంటికి ఇక్కడ వైద్యం అన్నీ జరుగుతూ ఉంటాయి. దీంట్లో భాగంగా మనకి ప్రతిరోజు ఓపీ ఉంటుంది. ఓపీలో ఆల్మోస్ట్ పీడియాట్రిక్ ఓపీలో one eighty to two hundred దాకా పైన ఉంటాయి ఓపీ అండి. అలాగే మన గర్భిణీ స్త్రీల ఓపీ అయితే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ దాకా ఉంటాయి. అట్ the same time అలాగే ప్రతిరోజు పాతిక నుంచి ముప్పై వరకు డెలివరీస్ అవుతూ ఉంటాయి. అందులో నార్మల్ డెలివరీ కొన్ని ఉంటాయి, కొన్ని ఆపరేషన్స్ ఉంటాయి. ఇవి కాకుండా మా ఇక్కడ దీంట్లో పీడియాట్రిక్ దాంట్లో ఎన్ఐ పిఐసియు అంటే paediatric intensive care unit, S N C U sick nursery unit, తర్వాత ఎన్ఆర్సీ న్యూట్రిషన్ రీహాబిలిటేషన్ సెంటర్ ఉంది. దాని తర్వాత మనకి ఎక్కడా లేని విధంగా ఇక్కడ మిల్క్ బ్యాంక్ కూడా ఉంది మనకి. ఇలాంటి సేవలన్నీ కూడా ఇక్కడ చక్కగా జరుగుతున్నాయి. ఈ చా ఈ ఇవన్నీ మనకి ఎన్నో అవార్డులు కూడా తీసుకొచ్చి పెట్టాయి. ఈ ఖమ్మం హాస్పిటల్లో మాతా శిశు సంరక్షణ దీనికి ఎన్నో అవార్డులు కూడా వచ్చాయి మనకి. మిల్క్ బ్యాంక్ అయితే చాలా గ్రాండ్ సక్సెస్గా నడుస్తుంది. అది ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ ఈ క్షణానికి యాభై లీటర్ల వరకు మిల్క్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, రెడీ చేసిన మిల్క్ని. ఇప్పటి వరకు పెట్టి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండేళ్ళలో మేము కనీసం ఒక పద్దెనిమిది వందల లీటర్ల మిల్క్ని మేము ఇవ్వగలిగాం గర్భిణీ బా బాలింతలకి. అలాగే ఆపరేషన్స్ కూడా రెగ్యులర్గా అవుతూ ఉంటాయి. ఇక్కడ ఎస్ఎన్సీయూ కూడా కంప్లీట్గా ఎప్పుడు బిజీగా ఉంటుంది. అంటే బరువు తక్కువ పిల్లలు, లేకపోతే Preterm babies, low birth weight babies, infection ఉన్న బేబీస్ అందరికి కూడా అడ్మిట్ చేసి చేస్తూ ఉంటాము. ఇంకా ఫోటోథెరపీ యూనిట్స్ అయితే ట్వంటీ ట్వంటీ రన్ అవుతూనే ఉంటాయి. సో ఇక్కడ సిబ్బంది కొంత కొరత ఉంది, అంటే స్టాఫ్ క్యాడర్ ఎంత ఉండాలో అంత లేదు. కొంతమంది కాంట్రాక్ట్లు పెట్టుకున్నాం. బట్ ఏదున్నా కానీ ఇంత ఎక్కువ లోడ్ క్యాటర్ చేయడానికి కొంత తక్కువ ఉంది. But we are trying our best to serve the people. So మేము మీ సేవలన్నీ బాగానే ఇస్తున్నామని మేము అనుకుంటున్నాము.
సార్, ప్రధానంగా ఇక్కడికి చాలామంది గ్రామాల నుంచి కూడా గర్భిణీ స్త్రీలు ప్రైవేట్ ఆసుపత్రికి వేలు వేలు ఖర్చు పెట్టలేక ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చినప్పుడు వాళ్ళు సరే సరైన సిబ్బంది లేకపోవడం, ఇంకోటి ఏంటంటే వచ్చిన వాళ్ళని కూడా సరే రిసీవ్ చేసుకోకపోవడం ఒక ఆరోపణ వినిపిస్తున్నారు. దీనికి ఏం చేస్తారు సార్?
ఇది నేను అంత ఒప్పుకోలేనండి, ఎందుకంటే ఇది చాలా లోడ్ ఎక్కువ ఉంది. లోడ్ ఎక్కువ ఉండటం వల్ల మాత్రం ఖచ్చితంగా కొంత అంటే తాకిడి ఉంటుంది. సో అలాంటిది ఏమైనా ఉన్నా ఒకళ్ళు రెండు ఉన్నా కానీ నేను దాన్ని ఖండిస్తాను. ఎందుకంటే ఇంత డాక్టర్ల మీద రోజుకి ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు రెండు వందల ఓపీ మూడు వందల ఓపీ చూడటం అనేది నిజంగానే బాధ, చాలా హెవీగా ఉంటుంది. సో ఒకవేళ అలాంటి ఆరోపణలు ఏమున్నా కానీ నా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎప్పటికప్పుడు మేము రివ్యూ మీటింగ్ పెట్టుకుంటూ ఉంటాం, డిపార్ట్మెంటల్ మీటింగ్ పెట్టుకుంటూ ఉంటాం. దాంతో మేము మా యొక్క పనితనాన్ని మెరుగుపరుచుకుంటాం చేసుకుంటూనే ఉన్నామండి.
ఒకవేళ నైట్ పూట సిబ్బంది లేకపోవడం, కొంతమంది ఎమర్జెన్సీ కేసులు వచ్చినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ సరే స్పందించట్లేదని చాలామంది కూడా ఆరోపణలు వినిపిస్తున్నారు. వీరి మీద కూడా దృష్టి పెడతారా, లేకుంటే ఇక్కడ హాస్పిటలే వాళ్ళ వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఎటువంటి సౌకర్యం కల్పిస్తారు?
Twenty four hours by seven అండి ఇది, కాబట్టి ఎప్పుడూ నడుస్తూనే ఉన్నాయి. ఎక్కువ మ్యాక్సిమం చెప్పాలంటే మాకు క్యాచ్మెంట్ ఏరియా చాలా పెద్దది, వేరే జిల్లాల నుంచి కూడా వస్తూ ఉంటాయి. సూర్యాపేట అక్కడ మెడికల్ కాలేజ్ ఉన్నా కానీ ఇక్కడికి వస్తాయి, కొత్తగూడ నుంచి వస్తుంటాయి, మరి చాలా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. కాబట్టి డెఫినెట్గా ఇది ఎప్పటి నుంచో మనకి చాలా పెద్ద హాస్పిటల్. అయితే ఈ మెడికల్ కాలేజ్ అవ్వటం వల్ల హండ్రెడ్ బెడ్స్ అవ్వటం వల్ల కొంత క్యాడర్ స్ట్రెంత్ తగ్గడం జరిగింది. యాక్చువల్లీ దీనికి వన్ ఫిఫ్టీ బెడ్కి ఉన్నంత క్యాడర్ స్ట్రెంత్ ఇవ్వాల్సింది. సో అది పాలసీ మ్యాటర్స్ మనం ఏం చేయలేము దానికి. సో బట్ ఏదున్నా కానీ సాధ్యమైనంత వరకు మా యొక్క విధుల్లో మేము బాగా చేసుకుంటే ప్రజలకు సేవ చేస్తున్నాం.
సరే, కొన్ని కొన్ని కేసులు సీరియస్ కేసులు వస్తే వాళ్ళ పరిస్థితి మరి బిడ్డ పుట్టినప్పుడు కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు?
మేము చెప్పాలంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ అయిన తర్వాత క్యాడర్లో అందరూ వెల్ క్వాలిఫైడ్ doctors వచ్చారు కాబట్టి మేము చాలా రేర్ కేసు కూడా చేస్తున్నామండి. ఇప్పుడు పీడియాట్రిక్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే అంటే మేము almost eight hundred seven fifty grams ఉన్న బేబీని కూడా మేము అక్కడ రిఫర్ చేయకుండా ఇక్కడే బ్రతికించాం. ఈరోజు ఎస్ఎన్సీయూలో ఆల్మోస్ట్ ఐదుగురు ఉన్నారు, వెరీ లో బర్త్ వెయిట్ వాళ్ళు, లెస్ దాన్ వన్ కేజీ వాళ్ళు ఉన్నారు. So we are doing our best service అండి. ఒకవేళ ఇంకా ఏమన్నా సీరియస్గా ఉంటే మేము వాటిని ప్రాపర్గా అంబులెన్స్ ద్వారా మేము రిఫర్ చేస్తున్నాం, అక్కడ ఇంటిమేట్ చేసి. కాబట్టి అలాంటి ఇంకా మెరుగైన సేవలు ఇంకా ఇస్తానికి ట్రై చేస్తున్నామండి మేము.
తల్లి పిల్లలు మీ ఆసుపత్రికి వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
మీరు ప్రజలందరూ చెప్పేది ఏంటంటే ఇక్కడ అందరి అన్ని రకాల వైద్య సేవలు ఉన్నాయి, అన్ని స్పెషాలిటీ doctors ఉన్నారు కాబట్టి ఈ సేవల్ని మీరు వాడుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ శానిటేషన్ ఎవ్రీథింగ్ కూడా బాగానే ఉంది, and diet everything is good. కాబట్టి ఈ ప్రభుత్వం అందించే ఈ మంచి సేవలు మీరు పొందాలని వేరే ప్రైవేట్లో వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోవడం కంటే కూడా ఏ రకమైన ఉన్నా కానీ ఇక్కడ వెల్ క్వాలిఫైడ్ doctors ఉన్నారు. అందరూ అందరూ ఎండి, ఎంఎస్, సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ఉన్నారు కాబట్టి కార్డియాలజీ సేవలు ఇలాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నానండి.
Okay, thank you sir. మొత్తం చూసినట్టయితే ఖమ్మం ప్రధాన ఆసుపత్రి మాతా శిశు శిశు కేంద్రంలో మాత్రం తల్లి బిడ్డలకి మాత్రం మెరుగైన వైద్యం అందిస్తున్నామని, అదేవిధంగా ఎప్పటికైనా సరే ఎలాంటి సీరియస్ కేసులు కానీ ఉన్నా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం మేము సేవలు అందిస్తున్నామని, ఎటువంటి ఇబ్బందులు లేవని, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వెచ్చించి వేలు ఖర్చు పెట్టుకునే కన్నా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి మా సేవలు మాత్రం తప్పనిసరిగా ఉంటాయని, ప్రతి ఒక్కరు కూడా నిర్భయంతో కూడా హాస్పిటల్కి వచ్చి తమ సేవల్ని సేవలు మాత్రం తప్పనిసరిగా ఉంటాయని ప్రతి ఒక్కరు కూడా పల్లెటూరు నుంచి కానీ వివిధ పట్టణాల నుంచి కూడా అనేక మంది కూడా మాత శిశువులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ ఎక్కువ సంఖ్యలో మాత్రం మా ఆసుపత్రికి రావాలని కూడా ఇక్కడ Superintendent Ratnakar చెప్తున్నారు. మొత్తానికైతే ఖమ్మం జిల్లాలో మాత్రం ప్రధాన ఆసుపత్రిలో మాతా శిశు కేంద్రంలో మాత్రం మెరుగైన వైద్యం అంది అందిస్తామని, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం సిబ్బంది కొరత ఉన్నప్పటికీ కూడా వైద్య సేవలు మాత్రం మరింత అందిస్తున్నామని కూడా ఇక్కడ Superintendent Ratnakar చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ సతీష్తో గోవింద్, four sides TV, Khammam నుంచి.